Hi friends, welcome to Anilvlogs. ఈరోజు నేను వచ్చేసి ఉప్పర్పల్లికి అయితే వచ్చేసిన. మనకు షామీర్పేట నుంచి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మనీష్ గుప్తా క్లాస్ హోల్సేల్ స్టోర్కి అయితే వచ్చేసినాము. ఒకసారి చూడండి, ఇదే డైరెక్ట్ వాళ్ళ ఇంట్లోనే డైరెక్ట్ షాప్ అయితే పెట్టేసారు. ఒకసారి మనం లోపలికి అయితే వెళ్దాము. కంప్లీట్గా ప్రతి ఒక్కటైతే ఎక్స్ప్లెనేషన్ చేస్తా, వచ్చేసేయండి. ఒకసారి కంప్లీట్గా చూడండి. మనకి ఇక్కడ శారీస్ కానీ, ఇక్కడ మనకు బ్లౌజెస్ కానీ ప్రతి ఒక్కటైతే ఉన్నాయి. ఇక్కడ సెట్లు కూడా ఉన్నాయి. ఒక్కసారి ఇక్కడ మనకు మనీష్ గుప్తా బ్రదర్ అయితే ఉన్నాడు, ఒక్కసారి అడిగి అయితే తెలుసుకుందాం. బ్రో, మనకి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
శారీస్, లైనింగ్స్, బ్లౌజ్ పీసెస్ అన్ని కంప్లీట్ హోల్సేల్, రీటైల్ ఉండదు.
ఓకే,
ఏదైనా మీకు మ్యారేజ్ పెట్టుబడి శారీస్ కావాలంటే అవైలబుల్గా ఉంటాయి. మన వచ్చేసి Dollar, Dixcel, Ramraj sub distributors.
Okay, ఒకసారి చూపించారా ఒక్కొక్కటి ఒకటి?
Dollar, banians, drawers.
Okay, Okay,
ఇది రామ్రాజ్.
ఓకే,
డిక్సెల్ అక్కడ ఉంది.
డిక్సెల్. ఓకే, మనకు శారీస్లో
స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి వన్ ఫార్టీ.
శారీసా?
శారీస్ వన్ ఫార్టీ.
ఎన్ని పీసెస్ వస్తాయి?
టెన్ పీసెస్ వస్తే బండల్ తీసుకోవాలి, నో సింగిల్ పీసెస్.
ఓకే.
లేదు మీకు ఇట్లా కావాలంటే ఇలా సెట్ వస్తుంది, ఎయిట్ పీసెస్ వస్తాయి. ఇలా స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర ఇట్లాంటి బండల్స్ లో వన్ సిక్స్టీ ఉంది. కలర్ గ్యారంటీ, డ్యామేజ్ ఉన్న రీప్లేస్.
ఓకే ఓకే. ఇంకా ఇక్కడ మనకి ఇంకా ఇంకేం అవైలబుల్ శారీస్లో?
లైనింగ్స్.
అలా.
మీరు మదీనా అక్కడ ఎక్కడన్నా వెళ్ళారనుకో, ఒక్కొక్క షాప్ లో ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. Sari section separate, lining separate, బ్లౌజ్ పీసెస్ సపరేట్.
అవును అవును
మన దగ్గర అట్లా కంప్లీట్ హోల్సేల్ కాబట్టి ప్రతి ఒక్కటి అవైలబుల్ గా ఉంటుంది.
ఆ.
ఒకటే షాప్ లో వన్ స్టాప్ డెస్టినేషన్.
ఓకే.
ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే.
లుంగీలు ఉంటాయి, దోతులు ఉంటాయి, ఇట్లా పెద్దరాయుడు లుంగీలు కావాలన్నా ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటది.
ఆ.
రామరాజులో లుంగీలు ఉంటాయి, సన్మానం చేయడానికి సాల్వలు గిట్ట ఉంటాయి మన దగ్గర.
ఉమ్. ఓకే, ఇప్పుడు మీరు ఇన్ కేస్ ఏమన్నా ఆర్డర్ ఇస్తే?
ఆర్డర్ ఇస్తే మనం చేపిస్తాం, తె- ఏదైనా చేస్తాం.
చేస్తారా? ఓకే, మీది ఏమన్నా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇట్లా ఉందా?
మ్యానుఫ్యాక్చరింగ్ లేదు కానీ ఇది మన సబ్ బ్రాండ్, ఇది వచ్చేసి స్వాస్తిక్ కంపెనీలో మనకి మన బ్రాండింగ్ తోటి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తారు.
మీరు డైరెక్ట్ అక్కడ నేర్పించుకుంటారు.
స్వాస్తిక్, ఇది original Swastik.
Okay okay, original.
Original. ఇలా కాపీ డూప్లికేట్ జస్ట్ స్టాంప్ వేసి వస్తుంది.
అవును.
బట్ ఇది సీల్డ్ ఉంటది. ఇక స్వాస్తిక్ గ్రూప్ సీల్ ఉంటది.
అవునవును. ఓకే, మనకి షాప్ టైమింగ్స్ ఏముంటాయి?
షాప్ మనది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఎప్పుడైనా రావచ్చు.
కంప్లీట్ గా మీ ఇంట్లోనే పెట్టినారు?
ఇంట్లోనే కాబట్టి మనకి ఇంకోటి మార్జిన్ తక్కువ చూసుకుంటాం.
అవును.
మనకి లేబర్ ఖర్చు, గోదాం ఖర్చు అలా ఏం లేదు.
ఉమ్. ఉమ్.
మార్జిన్ తక్కువ మన దగ్గర.
ఓకే, కస్టమర్స్ ఎక్కడెక్కడ నుంచి వస్తారు ఇక్కడికి?
మనకు ఇక్కడ మన షామీర్పేట కదా, ఇక్కడ సైడ్ వెళ్తే కరీంనగర్ దాకా, ఇక్కడ సైడ్ మనకి ఈసీఎల్, బండ్లగూడ, నాగారం, ఇటు సైడ్ పటాన్ చెరువు, పటాన్ చెరువు అక్కడ దాకా వస్తారు.
అవును. ఆ. ఉమ్.
ఇటు సిటీ అంటే మనకు ఉ- ఉప్పల్, కొంపల్లి ఈ ఏరియా సరౌండింగ్, మేడ్చల్, మల్కాజ్గిరి సరౌండింగ్ మొత్తం వస్తారు.
Hmm. ఓకే, డెలివరీ గిట్ల ఏమన్నా ఫ్రీ చేస్తారా మీరు ఏమన్నా?
డెలివరీ అంటే లైక్ ఎక్కువ పర్చేస్ చేస్తే చేద్దాము. లేదు తక్కువ అంటే లైక్ రెగ్యులర్ గా వచ్చి కార్లలో, బండ్లలో తీసుకెళ్తారు. లేదా మీరు ఎక్కువ పర్చేస్ చేస్తే అంటే డెలివరీ మనం చేద్దాం.
ఓకే ఓకే విన్నారు కదా, మీరు ఎక్కువ పర్చేజ్ చేస్తే డెలివరీ కూడా చేస్తారట. మీరు నార్మల్గా పెళ్ళిళ్ళకి కానీ రిసెప్షన్ కానీ, మీరు అట్లా పెళ్ళిళ్ళకి రిసెప్షన్కి వస్తే ఏమన్నా?
ఇస్తాం ఇస్తాం. పెళ్లిళ్ళకు రిసెప్షన్ కి వస్తే లైక్ బల్క్ క్వాంటిటీలో తీసుకుంటారు కదా, వాళ్ళకి గిట్ట కొంచెం అమౌంట్ అనేది తక్కువ పడుతుంది.
అవును.
బయట వెళ్తే ఎక్కువ పడుతుంది.
అవును.
షాపింగ్ మాల్స్ అలా తిరిగిరు అనుకో, బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది.
అవును. Hmm.
మన దగ్గరికి పోతే సేమ్ క్వాలిటీ ఇస్తాం. మన దగ్గర సేమ్ పట్టు చీరలు ఉంటాయి.
ఓకే.
మగ్గాలు మనయే ఉన్నాయి, నేపిస్తాం మనం. ప్యూర్ పట్టు వస్తుంది. ఇవి మనం నేపిస్తాం శారీస్.
ఆ.
మగ్గాల దగ్గర నేపిస్తాం సేమ్.
ఉమ్, ఉమ్.
ఈ ప్యూర్ బై ప్యూర్ వస్తాయి. మన దగ్గర స్టార్టింగ్ ప్యూర్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
Pure.
ఇది వచ్చేసి ప్యూర్. ఇంకా సిల్క్ మార్క్ కావాలన్నా ఇప్పిస్తాం.
Okay okay చాలా సూపర్ ఉంది ఇది.
pure by pure ఉంటుంది. క్లాత్ మంచిగా ఉంటుంది. ఇదే షోరూమ్లలో ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ పెడతారు.
అవును.
మా దగ్గర ఇది బిలో థర్టీ థౌసండ్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
డిఫరెంట్ ఉంటుంది. ఇవి మనము ఓన్ గా నేపిస్తాం కదా, డిజైన్స్ అనేది మనం చెప్పినట్టు నేర్పించేస్తాం.
అవును. అవును. క్లాసిక్ మస్తు బాగుంది.
పళ్ళు చూసుకున్నట్టయితే ఈ డిజైన్ ఎవరు నేపియాలి ఇప్పటికి.
అవును.
వెడ్డింగ్ సీజన్ లో బాగా సేల్ అవుతాయి ఈ సారీస్.
ఓకే ఓకే ఇది ఎంత కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ మనకు వచ్చేసి ట్వంటీ బిలో ఉంటుంది.
ట్వంటీ బిలో ఉంటుందా? ఓకే, మనకు I range cost ఇక్కడ ఎంత పట్టుకు ఎంత ఉంది?
పట్టుకి మనకి ఆ, మన దగ్గర లాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఫార్టీ ప్రజెంట్ ఉంది.
ఆ.
ఇంకో కొన్ని వచ్చేటివి ఉన్నాయి, వీవింగ్ అవుతున్నాయి శారీస్.
వీవింగ్ అవుతున్నాయి. ఓకే, ఎన్ని ఇయర్స్ అవుతుంది మీ షాప్ మెయింటైన్ చేయబట్టి ఇక్కడ?
మనం వచ్చేసి ఈ జ- జూలై వస్తే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
విన్నారు కదా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనకు బ్రదర్ వాళ్ళకైతే ఇక్కడ షాపు అమ్ముతున్నారు. ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నది. వాళ్ళు ఎలాంటిది చేస్తారో అంటే అర్థం చేసుకోండి. ఫుల్ క్వాలిటీ మనకు పట్టులో చూసినట్టు ఇప్పటికి. అది మనకు షోరూంలో వేస్తే ఫ- ఎంత మినిమం ఒక ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఉంటుంది. మనకి ఎంత ట్వంటీ బిలోనే అని చెప్పిండు. ఇప్పుడు అర్జెంట్గా మనకు ఉప్పరపల్లికి వచ్చేసి, నేను లొకేషన్ కూడా పిన్ చేసి పెడతా, వచ్చేసి మీరు కూడా ఆ, తీసుకెళ్ళండి.
పట్టులో మనం సింగిల్ పీసెస్ ఇస్తాము.
ఆ.
హోల్సేల్ లో తీసుకెళ్లి అమ్మే వాళ్ళు గిట్ట ఉన్నారు.
అవును.
ఓన్లీ పట్టు శారీ షాప్స్ ఉంటాయి కదా, మన దగ్గరికి తీసుకెళ్లి బయట అమ్ముకుంటారు, డబల్ అమ్ముకుంటారు, డబల్ మార్జిన్ పెట్టుకుంటారు.
అవును. డబుల్ మరి.
అదే మన దగ్గర అయితే మీరు తీసుకొని వెళ్ళొచ్చు.
ఆ.
లైక్ సింగిల్ పీస్ అంటే సింగిల్ ఇస్తాము.
Hmm.
లేదు మీకు బల్క్ లో కావాలంటే దాన్ని దాన్నే సెట్ చేస్తాం. ఇంకా మన దగ్గర చాలా శారీస్ ఉన్నాయి. లోపల సముద్రమే ఉంది చీరలు. టస్సర్ టైప్ వస్తాయి ఈ శారీస్.
ఓకే.
ఇగో సమ్మర్ వస్తుంది, నెక్స్ట్ ఉన్న సమ్మర్ కి కాటన్ శారీస్. ఇవి మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాం శారీస్.
ఓకే.
కాటన్, ప్యూర్ కాటన్ ఉంటుంది.
ఓకే.
ఇందులో మనకి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది కాటన్.
ఓకే, ఇప్పుడు ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్నాయి కదా సారీస్, అవి ఉన్నాయా? అవైలబుల్ ఉన్నాయా?
Insta's most trending saris.
ఇలా క్వాలిటీలు చాలా ఉన్నాయి.
క్వాలిటీ సూపర్ ఉంది. లైట్ వెయిట్ ఉంది సారీ.
లైట్ వెయిట్ మన దగ్గర ఒరిజినల్ ఉంటుంది.
ఓకే.
ఇలా కొన్ని రిప్లికేట్ ఉన్నాయి, బట్ కాదు, ఇదైనా ఒరిజినల్దే. ఇలా చాలా జస్ట్ ప్రింట్ వస్తుంది ఇది.
ఓకే ఓకే
ఇది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతుంది శారీ.
ఓకే.
ఇవి మన ఓన్ బ్రాండింగ్ శారీస్ గిట్ ఉన్నాయి, చూపెడతారండి.
ఓకే, ఇది ఎంత పడుతుంది ప్రైస్?
అది ప్రైస్ హోల్సేల్ కాబట్టి నేను చెప్పలేను, shop కి విజిట్ అయితేనే చెప్పాలి.
Okay okay ఓకే
ఇగో మన బ్రాండింగ్ తోటి వస్తుంది శారీ.
ఓకే Manish Gupta.
హోల్సేల్ లో ఫస్ట్ టైం మన బ్రాండింగ్ తోటే వస్తుంది.
ఓకే, ఇవి ఎన్ని పీసెస్ ఇస్తారు మరి?
Eight pieces compulsory wholesale కదా.
compulsory. ఓకే, అంటే మన దగ్గర సెట్లు ఎన్ని ఎన్ని సెట్లు వస్తాయి?
ఇదే కాదు, ఇగో వన్ సెట్ అయినా తీసుకోవచ్చు, చాలా సెట్స్ ఉంటాయి. బట్ హోల్సేల్ కాబట్టి సింగిల్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే
ఇగో మనీష్ గుప్తా అని వస్తుంది.
ఓకే.
ఇగో మన దగ్గర nighties, night wears, Jyothi cotton ఉంటుంది, నార్మల్ కాటన్ ఉంటుంది, ఫ్రాక్ డిజైన్ ఉంటుంది,
ఓకే.
టాప్స్, లెగ్గిన్స్ ఉంటాయి. ఇవి నగ్గిన కంపెనీ అందరికీ తెలిసి ఉంటుంది.
ఓకే.
షాప్ ఉన్న వాళ్ళకి నగ్గిన అంటే ఐడియా వచ్చేస్తుంది.
అవును.
ఫాల్స్ ఉంటాయి.
ఓకే.
ఈ శారీ స్మాల్ బార్డర్ ఉంటుంది. షోరూంలో వాళ్ళు నాకు తెలిసి బయట ఫోర్ ఫైవ్ థౌజండ్కి తెచ్చుకుంటారు, బట్ మన దగ్గర తక్కువకి వస్తుంది.
తక్కువ వస్తుంది.
చిన్న బార్డర్ ప్రజెంట్ ట్రెండ్ అవుతుంది.
ఓకే ఓకే.
ఇదంతా స్మూత్ ఉంటుంది.
మంచిగా స్మూత్గా ఉంది.
ఇక
అవునవును. ఓకే ఓకే. ఇంకా మన దగ్గర ఇంకా వెరైటీస్ ఏమేమి ఉన్నాయి?
క్యాటలాగ్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. Top brands like V nine, Vatika, Virambara,
ఆహా. ఓకే, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి, ఇక్కడ సముద్రమే ఉంది చూడండి.
చాలా బ్రాండ్స్ ఉంటాయి.
గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం నింపేసిండు చూడండి ఒక్కసారి మొత్తం ఇక్కడ.
పైన గోదాము, కింద నార్మల్గా రెగ్యులర్ కస్టమర్స్ రానికి. ఏదన్నా కావాలంటే పైన ఉంటుంది మొత్తం గోదాం మొత్తం పైన.
మొత్తం పైన. ఓకే ఓకే, ఒక్కసారి చూడండి, ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ శారీస్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఒక పల్లెటూరులో సిటీలో ఉన్నట్టు పెట్టేసిండు బ్రదర్ మాత్రం.
సిటీలో అయితే ఇన్ని కలెక్షన్స్ దొరికాయి వాళ్ళకి.
అవునవును, సిటీలో కన్నా ఎక్కువనే పెట్టేసిన చూడండి.
మన దగ్గరికి వస్తే ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. Saris, blouse pieces, linings ప్రతి ఒక్కటి.
okay okay. అంటే ఎప్పుడెప్పుడు మన దగ్గర శారీస్ ఎప్పుడెప్పుడు రిప్లేస్ అవుతాయి అంటే?
మన దగ్గర daily five to six bales వస్తూనే ఉంటాయి.
డైలీ.
డైలీ వస్తూనే ఉంటాయి, డైలీ వెళ్తూనే ఉంటాయి.
ఓకే, మీరు ఏమన్నా ఇక్కడ చుట్టుపక్కల వేస్తారా? మీరే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్ చేస్తారా?
మనం మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే తెచ్చుకుంటాం. లోకల్ ఏది పర్చేస్ ఉండదు.
ఓకే
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకోవాలి, మనం రీసేల్ చేసేయాలి.
ఓకే ఓకే.
షాప్ వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందని. లైక్ ఇప్పుడు ట్రాఫిక్లో వెళ్ళి సిటీలో వెళ్ళి చాలా మోసాలు అవుతున్నాయి ఆన్లైన్లో.
అవునవును అవును.
మన ఆన్లైన్ ఏం లేదు, జెన్యున్ కంపల్సరీ.
ఓకే, విన్నారు కదా, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా అయితే వీళ్ళైతే శారీస్ అయితే అమ్ముతున్నారు. మీరు కూడా వచ్చి అర్జెంటుగా వచ్చి ఇలా వచ్చేసి ఇక్కడ షాపింగ్ చేసి మీరు కూడా వెళ్ళండి. ఒక పెళ్ళిళ్ళు ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళు వస్తున్నాయి, పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా వచ్చేసేయండి. మనకు ఏంటంటే బల్క్లో ఇచ్చేస్తారు ఇక్కడ ఏదైనా సెట్.
వాళ్ళు బయట డబుల్ రేట్ పెడతారు.
అవును
మన దగ్గర వాళ్ళకి మా పెళ్ళి అంటే చాలా ఖర్చులు ఉంటాయి.
అవును.
ఇది ఒక ఖర్చు వాళ్ళు తక్కువ చేసుకునేది అని చెప్పొచ్చు. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ శారీస్ తక్కువ ప్రైస్కి వస్తాయి.
Okay okay.
Quality no compromise, colour guarantee, damage ఉన్న రీప్లేస్మెంట్.
exact మన ఓకే, ఎగ్జాక్ట్ మన లొకేషన్ ఎక్కడ ఇక్కడ?
షామీర్పేట ఉప్పర్పల్లి ఎగ్జిట్ సెవెన్ దిగంగానే వన్ కిలోమీటర్ ఉంటుంది. ఉప్పర్పల్లి అంటే ఎవరన్నా చెప్పేసి.
ఓకే, విన్నారు కదా, నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కింద డిస్క్రిప్షన్లో పెడతా. ఏమైనా డౌట్ ఉన్నా కాల్ చేయండి.